బీజేపీ రాష్ట్ర నాయకుడు పిల్లి రామరాజు యాదవ్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. బీజేపీ కార్యకర్తలు, పిల్లి రామరాజు అభిమానులు పలు సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టారు. బీజేపీ రాష్ట్ర నాయకుడు పిల్లి రామరాజు యాదవ్ పుట్టినరోజు సందర్భంగా నల్గొండ పట్టణం అక్కలాయగూడెంలోని ఆయన క్యాంపు కార్యాలయం వద్ద బీజేపీ నాయకులు, బీసీ సంక్షేమ సంఘం నాయకులు, యాదవ సంఘం నాయకులు, ఆర్కేఎస్ ఫౌండేషన్ సభ్యులు వేడుకలను ఘనంగా నిర్వహించారు. పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా పలువురు కార్యకర్తలు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. హరితహారం కార్యక్రమం చేపట్టి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పిల్లి రామరాజు యాదవ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, రానున్న రోజుల్లో రాజకీయంగా మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నల్గొండ మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ బండారు ప్రసాద్, మాజీ కౌన్సిలర్లు మరిశెట్టి నాగేశ్వరరావు, గుర్రం ధనలక్ష్మి వెంకటేశ్వర్లు, బీసీ సంక్షేమ సంఘం నాయకులు దుడుకు లక్ష్మీనారాయణ, మిరియాల యాదగిరి, బెల్లి నాగరాజు యాదవ్, లకడాపురం వెంకటేశ్వర్లు, జేరిపోతుల రమేష్ గౌడ్, జాన్ రెడ్డి, పిల్లి కృష్ణంరాజు, పిల్లి శివరాజు, పంజాల యాదగిరి, నరాల శంకర్, ఏర్కొండ హరి, దొండ ముత్తేష్, ఖమ్మంపాటి అజయ్, రాజు, చామకూరి మహేష్, రుద్రాక్ష వెంకన్న, కోమటిరెడ్డి ఉపేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సోమేన సహ స రాజ్ఞా రాజ్ఞా స స రాజ్ఞా రాజ దీర్ఘమాయుః. ఓం నమో నమో భవతి భవతి నమో.
నారాయణ దా. రైట్, అట్లే కత్తి చేపెట్టు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు పిల్లి రామరాజు గారి జన్మదిన వేడుకలు వారి ఇంటి వద్ద అత్యంత వైభవంగా జరుపుకోవడం జరిగింది.
వారు ఈ యొక్క నల్లగొండ భారతీయ జనతా పార్టీకి, అదేవిధంగా నల్లగొండ ప్రజలందరూ కూడా ఇదే విధంగా ఆయురారోగ్యాలు ఆ దేవుడిచ్చి ఇదే విధంగా సేవలు కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నిండు నూరేళ్లు వారు ఆయురారోగ్యాలతో ఉండాలని మనోత్తములతో వేదాశీర్వచనం కూడా ఇవ్వటం జరిగింది. ఇక్కడికి పాల్గొన్న బీసీ సంఘ నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, అదేవిధంగా మా మున్సిపల్ కౌన్సిలర్ అందరూ కూడా, యాదవ సంఘ నాయకులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
పిల్లి రామరాజు గారి నలభై మూడో దినోత్సవ జన్మదినోత్సవం సందర్భంగా వారికి ఇంటి వద్ద శాలువా కప్పి వారిని ఘనంగా సన్మానించడం జరిగింది. వారి ఆయురారోగ్యాలతోటి ఎన్నో ఇలాంటి పుట్టినరోజులు జరుపుకోవాలని, ఉన్నత పద పదవులు అధిరోహించాలని కూడా భగవంతుని కోరుకుంటా ఉన్నాం. వారిని నమ్ముకున్న మన నల్గొండ ప్రజలందరూ కూడా వారికి సహకరించి రాజకీయంగా భవిష్యత్తు చేయాలని కోరుకుంటూ మరొకసారి వారికి హృదయపూర్వకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
బీజేపీ రాష్ట్ర నాయకులు పిల్లి రామరాజు యాదవ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వాళ్ళ ఇంటి వద్ద పెద్ద ఎత్తున ఈ రోజు జన్మదిన సంబరాలు వారి అభిమానుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జరిగింది. ఈ కార్యక్రమానికి వారి బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వచ్చి వారి జన్మదిన వేడుకలు బ్రహ్మాండంగా రంగరంగ వైభవంగా జరిపారు. మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
భారతీయ జ- జనతా పార్టీ నాయకులు పిల్లి రామరాజు యాదవ్ గారి నలభై మూడవ జన్మదిన వేడుకలు అత్యంత వైభవపేతంగా నిర్వహించబడింది. దీనికి ముఖ్య అతిథులుగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు మరియు మున్సిపల్ ఫ్లోర్ లీడర్ బండారు ప్రసాద్ గారు, అలాగే మాజీ మున్సిపల్ కౌన్సిలర్ గుర్రం వెంకన్న గారు, లకడాపురం వెంకన్న గారు, నాగశేఖర్ గారు, అలాగే బీసీ ఆశాజ్యోతి దుడుకు లక్ష్మీనారాయణ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని పాల్గొనడం జరిగింది. ఇక్కడికి మన పాత బస్తీ దేవాలయం నుండి బండారు ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క బ్రాహ్మణులు వేద మంత్రోచ్చారణతో వారిని ఆశీర్వదింపజేయడం జరిగింది. వారు ఆయురారోగ్యాలతో ఉండని చెప్పేసి రాబో కాలంలో మరింత పెద్ద పదవులు చేపట్టాలని ఆ భగవంతుని మనసారా కోరుకుంటున్నాము.
బీజేపీ రాష్ట్ర నాయకులు పిల్లి రామరాజు యాదవ్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం మరియు బర్త్డే సంబంధించిన ప్రోగ్రాంలు అన్నీ పెద్ద ఎత్తున జరగడం జరుగుతుంది. పిల్లి రామరాజు గారు ఇలాంటి పుట్టినరోజులు మళ్ళీ ఎన్నో జరుపుకొని నల్గొండలో ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా మరెన్నో జరుగు చేయాలని కోరుకుంటున్నాం. రెండు వేల నెక్స్ట్ వచ్చే అసెంబ్లీ ఎలక్షన్లో నల్లగొండలో నెక్స్ట్ రామరాజు గారు ఎమ్మెల్యే కావాలని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరెన్నో జన్మదిన కార్యక్రమాలు ఇట్లాంటివి చేసుకుంటూ మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అదేవిధంగా నల్గొండ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో యాదవ విద్యావంతుల వేదిక మరియు బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ సహకారంతో రోగులకు పండ్లు, బ్రెడ్ మరియు రోగుల సహాయకులకు అల్పాహారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ, పిల్లి రామరాజు యాదవ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలతో జీవిస్తూ ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో రాజకీయంగా మరిన్ని పదవులు పొందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో యాదవ విద్యావంతుల వేదిక అధ్యక్షుడు బెల్లి నాగరాజు, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ, లకడాపురం వెంకటేశ్వర్లు, జేరిపోతుల రమేష్ గౌడ్, కుంటిగొర్ల లింగయ్య యాదవ్, గుండెబోయిన సురేష్ యాదవ్, దుబ్బాక రామకృష్ణ యాదవ్, జానపాటి శంకర్ యాదవ్, దత్తు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఇటు పెద్దమ్మ, నువ్వు పెద్దమ్మ. నారాయణ గాడిని.
పిల్లి రామరాజు గారి జన్మదిన సందర్భంగా నల్లగొండ ప్రభుత్వ హాస్పిటల్లో మొదటగా పేషెంట్లు అయిన సహాయకులు సహాయకులందరికీ అల్పాహార వితరణ కార్యక్రమం, దాని తర్వాత కేక్ కటింగు మరియు హాస్పిటల్లో ఉన్న పేషెంట్లందరికీ బ్రెడ్ బ్రెడ్స్ మరియు పండ్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. తదనంతరం వారి వారి గృహంలో భారీ ఎత్తున అందరి మా అభిమానులు, వారి కుటుంబ సభ్యులు సక్షం సమక్షంలో, కార్యకర్తల సమక్షంలో కేక్ కటింగ్ కార్యక్రమం ఉంటుంది. తర్వాత అదే రోజు అందరికీ అన్నదాన కార్యక్రమం కూడా ఈరోజు ప్రోగ్రాం చేయడం జరిగింది. రామరాజు యాదవ్ గారు చాలామంది పేద ప్రజలకు ఎన్నో ఏళ్ళ నుంచి సహాయం చేస్తూ రాజకీయం ఎదుగుతూ అందరికీ కౌన్సిలర్ ఉంటూ ఎంపీటీసీ ఉంటూ కూడా మొన్న గత గత ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఒక ముప్పై వేల ఓట్లు పైకి ప్రజలు సాధించి చాలామంది ప్రజలకు సహాయం చేసినారు. వారు ఇంకా రాజకీయాలు ఇంకా ఎదగాలని, ముందు ముందు స్థాయిలో ప్రజలకు ఇంకా సేవ చేయాలని కోరుకుంటూ యాదవ విద్య తరపున వారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Young and dynamic leader Pilli Ramaraju జన్మదిన సందర్భంగా యాదవ విద్యావంతుల వేదిక, బీసీ సంక్షేమ సంఘం, ఇతర సంఘాల ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్పిటల్లో చట్నీ కార్యక్రమం పంపడం జరిగింది. అల్పాహారం పెట్టడం జరిగింది. అదేవిధంగా కేక్ కటింగు, బ్రెడ్, పండ్లు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. వారు నిండు నూరేళ్ళు అష్టారోగ్యాలతో ఉండాలని వారు రెండు వేల ఆరులో రాజకీయ రంగ ప్రవేశం చేయడం జరిగింది. ఎంపీటీసీగా రెండుసార్లు, కౌన్సిలర్గా మూడు సార్లు పట్టణ అధ్యక్షునిగా చేసి మొన్న ఇండిపెండెంట్గా నల్గొండ నియోజకవర్గం నుంచి ముప్పై వేలకు పైగా పైగా ఓట్లు తెచ్చుకోవడం జరిగింది. వారు బడుగు బలహీన వర్గాల అందరి మన్ననలు పొంది మునుముందు వారు ఎమ్మెల్యేగా గెలుపొందాలని.
బీజేపీ రాష్ట్ర నాయకులు ఆర్కేఎస్ ఫౌండేషన్ చైర్మన్ పిల్లి రామరాజు యాదవ్ గారి నలభై మూడవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు నల్లగొండ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల సహాయకులకు అల్పాహార వితరణ, అదేవిధంగా రోగులకు పండ్లు మరియు బ్రెడ్ పంపిణీ కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ఈ యొక్క రామరాజు యాదవ్ గారు తన చిన్నతనంలోనే ఎంపీటీసీగా ఎన్నికయ్యి తర్వాత రెండు పర్యాలు కౌన్సిలర్గా నల్లగొండ మున్సిపాలిటీలో ఎన్నికయ్యి ఆ వార్డు ప్రజలకి సేవ చేస్తూ, అదేవిధంగా తనను సేవలు విస్తృతంగా నల్లగొండ నియోజకవర్గంలో చేయాలనే కృషితోటి ఆర్కేఎస్ ఫౌండేషన్ ద్వారా నల్లగొండ నియోజకవర్గంలోని పేద ప్రజలకు ఆసుపత్రికి వెళ్ళిన వారికి సహాయం కానీ, అదేవిధంగా చనిపోయినా కానీ సహాయం కానీ, ఇంకా చదువుకునే పేద విద్యార్థులకు వారికి తోచిన విధంగా సహాయం చేస్తూ, అదేవిధంగా ధార్మిక కార్యక్రమాల దేవాలయాలకు ఆ వినాయక చవితి వచ్చినప్పుడు తన యొక్క తోచిన విధంగా ఎన్నో సహాయం చేస్తూ వారి సేవలను విస్తృతంగా నిర్వహిస్తూ ఉన్నారు.
నాయకులు యాదవ ముద్దుబిడ్డ పిల్లి రామరాజు అన్న యాదవ్ గారి జన్మదిన సందర్భంగా నల్గొండ జిల్లా యాదవ విద్యావంతుల వేదిక అధ్యక్షులు బెల్లి నాగరాజు యాదవ్ అన్నగారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రిలో అల్పాహార వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తదనంతరం బ్రెడ్లు, అదేవిధంగా పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు యాదవ విద్యావంతుల వేదిక తరపున.